పరిటాల శ్రీరామ్‌కి షాకిచ్చిన చంద్రబాబు. ఏపీలో రాజకీయాల్లో పొత్తుల వల్ల కొందరికి సీట్లు దక్కటం లేదు. దీంతో కొన్ని చోట్ల ఉద్రిక్తతలు మొదలవుతున్నాయి. అయితే tdp, జనసేన పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించగా బీజేపీ మాత్రం ఇంతవరకు ఒక్క పేరును ప్రకటించలేదు. కొన్ని నియోజకవర్గాల్లో నేతల మధ్య పోరు ఎక్కువగా ఉండటంతో టికెట్ ఎవరికి దక్కుతుందనే ఉత్కంఠ అన్ని పార్టీల నాయకుల్లో కనిపించింది. ఈ ఉత్కంఠకు తెరదించుతూ బీజేపీ అధిష్టానం తమకు కేటాయించిన 10 మంది ఎమ్మెల్యే స్థానాల్లో అభ్యర్థులను బుధవారం సాయంత్రం ప్రకటించింది. అయితే dharmavaram టికెట్పై ఆశలు పెట్టుకున్న పరిటాల శ్రీరామ్కు మొండి చేయి ఎదురైంది. పరిటాల శ్రీరామ్కు టికెట్ దక్కకపోవడంతో ఆయన వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. dharmavaram లో tdp ని నడిపించే నాయకులు లేకపోతే paritala sriram అక్కడకు వెళ్లి బాధ్యతలు తీసుకున్నారనే విషయాన్ని paritala sriram అనుచరులు పార్టీ అధినేతకు గుర్తు చేస్తున్నారు. paritala sriram వచ్చిన తర్వాతే dharmavaram లో పార్టీ పరిస్థితులు మారాయంటున్నారు. పార్టీని గాడిలో పెట్టడమే కాకుండా అధికార పార్టీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డిపై ఎన్నో పోరాటాలు చేసి paritala sriram పార్టీని బలోపేతం చేశారని tdp కార్యకర్తలు చెబుతున్నారు. తీరా ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి టికెట్ వేరే వ్యక్తికి కేటాయించడంతో paritala sriram అనుచరులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు తీరుపై tdp కార్యకర్తలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే 2019 ఎన్నికల్లో ఓడిపోయిన పరిటాల శ్రీరామ్కు ఈ ఎన్నికలు చాలా కీలకం. పరిటాల రవి తనయుడుగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తొలి ఎన్నికల్లోనే ఆయన ఓడిపోయారు. ఇప్పుడు ఏకంగా ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేకపోవడంతో ఆయన రాజకీయ జీవితం ఇక్కడితోనే ఆగిపోయినట్టే అని నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇక్కడ tdp నుండి paritala sriram, బీజేపీ నుండి varadapuram suri టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. టికెట్పై ఇరువురు నేతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే ప్రధాని మోదీ సన్నిహితుడిగా గుర్తింపు పొందిన బీజేపీ జాతీయ సెక్రటరీ సత్యకుమార్కే dharmavaram టికెట్ దక్కింది. సత్యకుమార్ 34 ఏళ్ల నుండి బీజేపీలో కొనసాగుతున్నారు. మోదీ, అమిత్ షా సన్నిహితుడిగా దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు.